లైటింగ్ బాగుంది, హడావిడి చెక్కలు.
జేఏపిఏఎన్ఈఎస్ఎస్.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. అసలు మేము మళ్ళీ ఇంటికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా పాస్పోర్ట్లు వచ్చేసినాయి అనమాట. అయితే పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మేము ఉండి సంతకం పెట్టి ఆధార్ కార్డు చూపిస్తే కానీ ఏమన్నారు.
ఏమన్నా
అరే అదేం రూల్ రా, ఇప్పుడు ఆధార్ కార్డు మీద నాన్న పేరు ఉంటుంది, నాన్న వెళ్ళి అడిగిన ఇవ్వాలి కదా, మనం ఎక్కడో ఉంటాం. ఇప్పుడు వస్తారా?
ఇస్తారంట్రా. మనం వెళ్ళేటప్పుడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు లెటర్ రాసి మా ఫాదర్కి ఇవ్వండి అని చెప్పేసి ఆ లెటర్ వాళ్ళకి ఇస్తే అప్పుడు ఇస్తారంట. ఆ రూల్ మనకు తెలియదు కదా, అది మనం ఇవ్వలే.
ఓ ఇప్పుడు ఎక్కడో కాశ్మీర్లో ఏ జాబో చేస్తాడు, ఆడి పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి ఇక్కడ రావాలా?
వాడు
ఏం చేస్తాం, ఈ రూల్ మనకు తెలియదు. అందుకని ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. వచ్చేలా పాస్పోర్ట్ వచ్చేసింది చేతికి. ఇక మనం డబ్బులు ఉండాలి కానీ ఏ దేశంకి వెళ్తే ఆ దేశం వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏం చేయాలి? డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదించాలంటే అది ఎగ్జాక్ట్లీ.
కష్టపడాలి.
మొత్తానికి పాస్పోర్ట్ వచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇచ్చారు అడ్రస్ అంతా ఇచ్చే.
ఇప్పుడు మర్చిపోయిన అడ్రస్ కనబడిపోయిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఓపెన్ చేద్దాం పాస్పోర్ట్. నీ పాస్పోర్ట్ నువ్వు చింపుకో,
నా పాస్పోర్ట్ రా అమ్మయ్య, మొత్తానికి పాస్పోర్ట్ వస్తుంది.
పాస్పోర్ట్ నిండిపోవాలి.
పాస్పోర్ట్ వస్తే సరిపోదురా, వాడాలి కూడా దీని మీద.
అంత సినిమా లేదు.
Steering guys, India of India passport వెనకాల ఏదో ఉంది, పర్సులో పెట్టుకో లేకపోతే.
ఫస్ట్ టైం పాస్పోర్ట్ చూస్తున్నాను రా నేను, ఎవరు పాస్పోర్ట్ కూడా చూడలేదు ఇప్పుడు దాకా.
నేను కూడా ఫస్ట్ టైం పట్టుకోవడమే, ఫస్ట్ టైం.
ముఖం చూస్తేనే డౌట్గా ఉందిరా, పంపిస్తాడా ఫోటో చూసి?
ఎలా చూసినా అలాగే ఉందిరా, కొత్తగా ఏం లేదు, సేమ్. వాడాలి వా వాడాలని కోరుకోండి గైస్.
కామెంట్ చేయండి ఏ కంట్రీ వెళ్ళాలో, అలాగే స్పాన్సర్ కూడా చేయండి ఏ కంట్రీ వెళ్ళాలో.
స్టే కూడా ఇవ్వండి.
పాస్పోర్ట్లు తీసుకుని ఇప్పుడే మత్తయ్యాల ఇంటికి వచ్చాను. ఇప్పుడే అక్కడ ఒక మిరాకిల్ జరిగిందనమాట. ఎవరు ఊహించింది, నేను అసలు ఊహించింది. మనం మన నాటాం కదా చెట్టు, అది బతికేసింది, చిగుర్లు వచ్చినాయి, పేడ పని చేసింది అంటావారా? ఇది ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ కూడా వచ్చింది.
ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది.
ఏ మొత్తానికి బతికించాం చెట్టుని, దీన్ని కాపాడుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ ఇంకోటి వేసాం, దీని పరిస్థితి ఏంటో చూద్దాం. ఇది బతకలేదు అనుకుంటా, దీనికైతే ఏం రాలేదు మరి ప్రస్తుతానికైతే. దానికే వచ్చినాయి. ఫోన్లో ఏదో ఒకటి బతికితే చాలు. ఆకివీడు మనం వచ్చిన పని అయిపోయింది, పాస్పోర్ట్లు రిసీవ్ చేసేసుకున్నాం. మళ్ళీ విజయవాడ స్టార్ట్ అవుతున్నాం. కుదిరితే ఈ రోజే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ రోజు మా kaleem గడి పుట్టినరోజు. ఆడు విజయవాడలో అన్నాడు, వెళ్ళి వాడిని కలుద్దాం. బర్త్డే బాబు వస్తుండు, యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తున్నాడు కొంచెం. బర్త్డే రోజు బర్త్డే బట్టలు వేయరా,
జర్నీ కదా మామ, బాడీ వెయిట్ చేసింది బాగా.
జర్నీ ఏంటి? అరే ఈ ట్రాక్ ప్యాంట్ టీ షర్ట్ లో ఉన్నావేంటి మావా?
నువ్వంటే వెళ్ళొచ్చావు, తినడానికి తెలియదు, బయట తెలియదు కదా. సరే వేసుకుంటా, వెళ్ళేప్పుడు వేసుకుంటా.
ఇప్పుడే కొత్త పెళ్లి కొడుకు వచ్చాడు.
చూస్తే రాదు నాకు మాటలు.
ఇంకో రెండు రోజులు పాట పడిపోతాడు.
బాయ్ అసలు పెళ్ళయ్యగానే గెటప్ మార్చేశాడు, హెయిర్ స్టైల్ మార్చేశాడు, కళ్ళజోడు మార్చేశాడు, వాచ్ మార్చేశాడు.
మారిపోతాయి అన్నీ.
మనిషిలో హుషారు మారింది రోయ్,
కొంచెం ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నాడు కదా.
బాగా ఎనర్జీ ఎక్కువైంది.
స్ట్రెస్ అంతా రిలీఫ్ అయింది. ఎందుకంటే పాప పెళ్ళి ఎలా జరిగింది ఏంటి, ఎంగే
ఏదేదో అనుకుంటారా.
ఏ పెళ్లి పనులు, ఎంగేజ్మెంట్ పనులు, ఎంత కంగారు పడ్డామో నువ్వు.
అయ్యి ఆ స్ట్రెస్
Full rest,
నిన్ను చూస్తే నేను నేను కంగారు పడ్డా.
two days rest full.
మొత్తానికి Full rest తీసుకున్నావా? ఇప్పుడు నది కలీంకి కేక్ ఒకటి ఆర్డర్ ఇచ్చాం. వాడు గంట గంటన్నర టైం పట్టిద్ది అన్నాడు. ఆ కేక్ కోసం వెయిటింగ్. మేము టైం పాస్ చేయాలి ఇప్పుడు. అప్పుడు దాకా కేక్ పికప్ చేసుకుందాం అని వచ్చాం. మా నవీన్ గారు కూడా వచ్చాడు. ఎందుకు యాటిట్యూడ్ చూపిస్తావు అలాగా? కెమెరా పెట్టినా సరే చూపు ఎందుకు అటుండిద్ది? ఫైనల్లీ కేక్ తీసేసుకున్నాం. కేక్ మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయింది. మీకు చూపిస్తా, చాలా వెరైటీగా ఉంది. చాలా కేకులు కట్ చేసాం కానీ ఈ టైప్ కేక్ కట్ చేయలేదు.
కట్ చేయలే.
నదీం గాడు సెలెక్ట్ చేశాడు.
ఐడియా నదీంది కదా.
బుర్ర ఉందరా ఆడికి బాబోయ్. బర్త్డే బాయ్ మెరిసిపోతున్నాడు మావా.
ఎప్పుడు మెరుస్తూనే ఉంటా.
అందరికీ అసూయ తెప్పించే అందం రా మావా నీది.
పార్టీ
అరే లోపల లోపల ఏమైంది అనుకుంటున్నావు?
హైదరాబాద్ పని చేస్తున్నా.
మేము కేకు చెప్పాము, అయ్యి ఆవిడ పాపం ఇస్తుంది కేకు. ఇంకొక కస్టమర్ వచ్చాడు రా, ముసలాం కాదు కొంచెం ఎవరో వర్క్ చేసే ఆవిడ, వర్క్ చేసే ఆవిడ కేక్ తీసుకురావడానికి వెళ్ళారు.
ముస్లాం ఉండదు కదా తెలుసు. పెద్దమ్మా.
అయితే ఆ ఒక కస్టమర్ వచ్చాడు. వచ్చి అమ్మ ఈ కేక్ ఎంత అని అడిగాడు. ఒక్క నిమిషం ఏంటి అంది. అంటే ఇలా ఇలా ఇచ్చాను నా వైపు లుక్ లుక్ ఇవ్వగా నేను అతని వైపు లుక్ ఇచ్చి నేను జస్ట్ ఇలా చిన్న స్మైల్ ఇచ్చా. అటు కొంచెం డ్రింక్ చేసి ఉన్నాడు అతను. ఒక నిమిషం ఉంది కదా, ఈ లోపు వచ్చింది, ఒక్క సెకండ్ లో వచ్చింది. ఏమంటే ఏం కావాలంటే ఫోన్ ఇలా చూసుకుంటూ ఒక నిమిషం అన్నారుగా, నిమిషం అయ్యాక మాట్లాడతా.
బా ఎవరు నీ అన్న నీ తమ్ముళ్ళు ఉన్నాడు వాడు.
ఒక నిమిషం యాటిట్యూడ్ నువ్వు నా దగ్గర చూపించకూడదు, మీరు కస్టమర్ల దగ్గర యాటిట్యూడ్ కాదు అది ఇది అని చెప్పేసి కొంచెం కుర్రోడు అలా ఉన్నాడు.
బా
తర్వాత నా గర్ల్స్ యాటిట్యూడ్ నచ్చదు.
ఆ నా గోల్స్ యాటిట్యూడ్ నచ్చదు అంటాడు. పాపం ఆవిడ ఏం చేయలేదు పాపం, ఒక నిమిషం అండి అంది. రెచ్చిపోయాడు మనోడు. ఇప్పుడే వచ్చాం రెస్టారెంట్ కి. రెస్టారెంట్ పేరు లిటిల్ విలేజ్ అంట.
మెట్టికేసేస్తా.
ఇక్కడ మంగళగిరి సైడ్ ఉంది. బయట మొత్తం ఇలాగా పొట్టు లైట్లు, హడావిడి, చెట్లు. ఇదిగోండి ఇదే లిటిల్ విలేజ్. రే భలే ఉందిరా రెస్టారెంట్. గురు జస్ట్ మిస్ తొక్కేసావు నేను గాల్లో పైన చూసుకుంటూ. రే ఒరిజినల్ దీపాలు పెట్టేశారా? ఏదో లైటింగ్లు, బొమ్మలు, హడావిడి. ఈ చూడు ఈ చూడు
ఇలాంటి బ్లాక్ డిస్టిల్ వస్తాయని చెప్పి పెట్టారు ముందే.
ఎవరు? అందుకే బావా నీ పుట్టినరోజు రోజే పెట్టాడు ఇది.
బ్లాక్.
దా.
బ్లాక్ ఇది బ్లాక్ స్పిరిట్
ఆ, దా. ఆ, అర్థమైంది, వీడియోలో చెప్పారు. దా.
ఎదురు కొట్టేసుకుంటారు రాత్రి.
అమ్మో ఇక్కడ పెట్టుందా? లైటింగ్ బాగుంది, హడావిడి, చెక్కలు.
నువ్వు ఏం చేస్తావు లోపల బయట?
బయటే కూర్చుందాం, త్వరగా ఓపెన్ చేయరా.
అదే నదీము, అదే నదీము మాట చెప్ప నా క్యామ్ ఏంటంటే పాపం వీడు పుట్టినరోజు ఈదే కేక్ తెచ్చుకున్నా లోపలికి వెళ్ళి.
వదిగాడు రాని వదిగాడు రాని
అది నాకు చాలా
కామెడీ
ఆడెక్కడ వెళ్ళారు లోపలికి? మనం గారు వెళ్ళింది.
అవునా, వీడియోలో వచ్చింది కదా, మర్చిపోయాను బావ.
కామెడీ అంటే
కామెడీ
ఫ్లాష్ చేసినా కనబడట్లేదు మావ నువ్వు.
అది బాగుంది.
నిన్ను కాదురా, ఊరికే కట్ చేసేస్తా, ఎడిటింగ్లో కట్ చేసేస్తా, వద్దులేమో.
అదే
ఆడి వెళ్ళిపోతున్నాడేమో అనుకో, ముందు జరుపుతున్నాడా?
అదేమో హ్యాపీ మ్యారేజ్ చేసి.
ఏమో ఇటు వచ్చే నువ్వు వైట్ బ్యాక్గ్రౌండ్ వెనక.
సరే సరే, అదే అన్నదమ్ములకి వీడియో అయ్యే లోపల చూసుకో. ఓకే మామ, చేయను మామ, చేయను, మిమ్మల్ని చేయను. ఎందుకంటే
ఆడు చేయలేడు కూడా.
నా మూడు బాల
ఒరే సైడ్కి వచ్చిందిరా ఇది, ఫోన్లే అయినా సరే ఏం కాల.
నీ కేక్ వచ్చింది కానీ ఏం అవ్వలే కేక్.
కాదురా ఇక్కడ, అరే పేరు రాయలేదేంటి?
ఇదిగోరా
ఇదిగోరా బాబు రాశాడు కంగారు.
ఇక్కడ రాయాలి రాడు పేరు.
అక్కడ రాసుంటే జరిగిపోయేది కూడా.
అది అసలు మంచి బీపీలో ఉన్నారు.
అది ఎటుగా చెప్పుకోవచ్చు అది.
అమ్మాయి ఏదో. ఒరే అయినా నువ్వు హ్యామర్ ఉందన్నావని నేను ఆడి దగ్గర తీసుకోలేదు, నువ్వు మర్చిపోయి వచ్చేస్తే ఎలా మావా? పెళ్ళి అయ్యాక ఏం గుర్తుండట్లేదు అంటున్నా నీకు
అసలు ఇప్పుడు పెళ్లి విషయం దేనికి రా మధ్యలో? అసలు పెళ్లి విషయం దేనికి?
కదా. సారీ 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 రే, సారీ
అదే నడీము అంటే తింటే నేను అనాలి
నువ్వు ఎక్కువ చేస్తున్నావు, ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నావు దాన్ని.
రే. క్యాండిల్ లేదు ఏమీ లేదు. అరే నవీను ఒక దీపం పట్టుకొచ్చారా, ఒక దీపం పట్టుకొస్తే అది ఊదేస్తాడు.
ఓకేనా? నీకోసం దీపాలు దీపం మధ్యలో నేను కూర్చోబెడతా, భరతనాట్యం వేపిస్తా.
మధ్యలో కూర్చుందాం.
ఇలా ఉన్నారేంట్రా మీరు ఆ మధ్యలో కూర్చుని ఊరుకోరా.
బాబు పెళ్ళైన తర్వాత మనోళ్ళు కొంచెం బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, నీకు ఆ విషయం తెలియదు.
అరే kaleem ఒకటి
రామయ్య గారికి శివ
మళ్ళీ క్యాండిల్ తేలా
ఏ ఫోటో క్యాండిల్ ఎందుకు?
అదే
ఊద్దానికి
దీపాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఆ దీపాలు ఎట్టేద్దాం.
చెప్పేది నేను ఈ విషయం చెప్పనా, kaleem గారి పుట్టినరోజు సందర్భంగా నేను జపానీస్ దగ్గర నుంచి అమ్మాయిని కూడా తెప్పిస్తున్నా. కేక్ పక్కన నుంచి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పిస్తున్నా.
ఏరి.
ఓహో ఓహో
మనోళ్ళే
అది జపనీస్ స్పెల్లింగ్ చెప్పు ఒకసారి అండి.
అరే మామ ఏడి ఒకసారి అలా జపనీస్ స్పెల్లింగ్ అంటే చెప్పు ఉందా? జపనీస్ స్పెల్లింగ్ అంటే ఏంటి?
జేఏపిఏ. ఏ చెప్పే నేను, నువ్వు ఎక్స్ట్రా డైలాగ్ ఏమో
అరే అసలు ఏమైనా మాట్లాడాడు కాదురా.
అరే జపనీస్ జపాన్ చెప్పు చాలు.
ఒక మాట చెప్పు. జేఏపిఏఎన్ ఏంటో పిల్ల బచ్చా.
జపనీస్ చెప్పు, జపనీస్ చెప్పు.
జేఏపిఏఎన్ఈఎస్ఎస్. అవునా? జేఏపిఏఎన్ఈఎస్ఎస్.
ఎస్
ఇప్పుడు నేను కొన్ని పేర్లు చెప్తా,
కాదు ఆడు ఏం అనట్లేదు, అంటాడేంటి? ఓ పని చెయ్యి
ఓ మాట చెప్తున్నా.
అరే డిగ్రీలో బాగా బాగా రాసిన ఎగ్జామ్ లేదు.
ఎలాగో
ఏది sem one
మా డిగ్రీ అయిపోయిందా?
నీదయిందా?
నాది అయిపోయిందిగా.
నాదే అయిపోయింది.
sem one sem two sem one sem two రాస్తే
Prabhas college
ఆ.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాశాడు, ఒక్కటి పాస్ అయ్యాడు. అదేదో ఇరిగే గుర్తు ఏం పాస్ అయ్యారా?
అరే ఎందుకురా అరే తిట్లు తిట్టించుకోవడానికి కాకపోతే ఎక్కడ రాస్తావురా దీంతో?
అరే మా పిచ్చే
లాస్ట్ హ్యాపీ బర్త్డే అని చెప్పి వెలిగెళ్తే ఎలా కనపడుతుందా?
వెనిగెడతారు. అది కాదురా, వెనిగెడతారు. దీపం తెద్దామేమో శ్వాస వస్తారు.
అందుకే నా డిగ్రీ పాస్ అవ్వమని చెప్పింది నిన్ను. ఇప్పుడు సర్టిఫికేట్ తెచ్చుకున్నావా కాలేజ్ నుంచి?
సెంటిమెంట్ స్పెల్లింగ్ చెప్పు.
సరే సరే, పాపం
కాదరా చెప్పరా.
రాదు, కూర్చో కూర్చో.
నేను రాస్తా.
మొత్తానికి నవీన్ గడు బ్లడ్తో హెచ్బిడి రాశాడు హ్యాపీ బర్త్డే kaleem మామ.
నవీన్ గాడు బ్లడ్తో రాశాడు.
మనకి అవి అవి లేవు కానీ అది ఓపెన్ చేయి, అది తిప్పి తిప్పితే నీకు హ్యాపీ బర్త్డే అయిపోయినట్టే.
ఏ
ఏ నిజంగా తెస్తావేంటి?
రే వెరీ ముద్ర
టిష్యూ తీసుకు, టిష్యూ టిష్యూ తీసుకు.
అరే ఎందుకురా,
కావాలా?
అంబానీ అయినా ఖాళీ ఉంటాడేమోరా, ఈడు బిజీ ఏంటో నాకు అర్థం కావట్లా. ఓకే ఓకే, అరే అరే అది ఇది ఇది ముందు తిప్పు, ఇది తిప్పాలి దీనికి.
ఖాళీ దొరికింది.
నేను
సూపర్
ఏంట్రా అది?
అరే అని కట్టలేదాడు,
ఫస్ట్ అన్నీ మనకే ఉంటాయి.
అంటించినట్టున్నాడు రా.
మరమ్మతు చేసాడు.
అరే ఏదో ఏదో రా ఇది రాశారా క్రీము క్రీమ్.
అదే ముద్ర చాలదా నీదా? ఆహా, అన్నిట్లో అన్నికి ఏం పెద్దదని చెప్పేది నీకు.
నువ్వే పీక్కోరా బాబు, నాకెందుకు కానీ.
ఇప్పుడు ఏంట్రా ఇది?
లాగు లాగు.
ఏంట్రా చేపెట్టి లాగరా.
ఓకే సూపర్,
हाँ, ये मार, हाथ से मार, हाथ से मार।
అరే ఇదేంటి ఇక్కడ సమోసా, ఇది సాస్ ఎక్కడదా?
ఫోన్ తీ, ఫోన్ తీసి పక్కన పెట్టు.
తీసే తీసే।
దా కానీ ఒక చూడమాక, నాకు ఇంకా బీపీ వచ్చేది. ఇందా నుంచి వస్తున్నా, గంట నుంచి వస్తున్నా, గంట కానీ కానీ
మారుతారా ఇది? హైదరాబాద్ అయిపోయింది మాట నేను హాయిగా.
కొట్టు, చేయి నొప్పి వచ్చిందేమో కొట్టు.
ఇంచు ఇంచు కూడా కదల్లా.
అరే ఆగండి రా ముందు అయ్యా డెబ్బై రూపాయలు ఉంది దాంతో కొట్టు.
తిరిగి తిప్పి కొట్టు. అయ్యా
ఆ సూపర్, అరే lock
फोड़, पूरा फोड़, पूरा फोड़।
happy birthday
ऐसा फोड़, ऐसा
super.
to you,
ऐसा रख मार।
Happy birthday to you, happy birthday Kaleem మామా.
happy birthday to you.
చాలా బాగుందిరా.
పాపంలే అని చెప్పి
తినేస్తున్నాడు తినేస్తున్నాడు.
ఆడు తినే ఎవడైనా ఆడి కేక్ ఆడు కట్ చేసుకుని తినేస్తాడు.
అయిపోయారు.
సరిపోయారు ఇద్దరు.
చాలా బాగుంది. లేదు లేదా
వద్దులే, ఆగు, అవసరం లేదు నాకు. ఆహా, నేను తినిపించుకున్నా. అవసరం వద్దు.
బయట పడిపోయింది. అది తిను తిను.
తినేసాడా
చేతిలో లాగేసుకుని తినేసాడు రా.
కమాన్ బ్రో.
మామా? కొబ్బరి నూనె ఏమైనా వేసాడేంటి ఇందులో? ఎలా ఉందేంటిది?
వలి వలి
కొబ్బరి నూనె లాగే ఉంది.
కొబ్బరి నూనె మొత్తం.
కొబ్బరి నూనె వేసాడండి.
ఓ వరస్ట్ తిన్నా ఆనందం నేను.
చిన్న చిన్న హ్యాపీ బర్త్డే మామా. చిన్న మొక్కసార్లే, ఎక్కువ చెప్పు.
చిన్న ముక్క చిన్న ముక్క అని చెప్పి గంట నుంచి ఆగిచ్చారు.
మన సబ్స్క్రైబర్లు చాలా మంది కింద హ్యాపీ బర్త్డే అని కామెంట్ పెట్టారు, Instagram లో నాకు మెసేజ్లు పెట్టారు.
Thank you guys, thank for wishing me.
అబ్బో చాలా గొప్ప ఇంగ్లీష్ మాట్లాడాడు రా, ఫస్ట్ టైం సింక్ లో మాట్లాడాడు.
ఇంగ్లీష్ మాట్లాడు.
అరే వీడియో లాగరా చచ్చిపోతా.
చికెన్ గార్లిక్ సూప్ వచ్చింది ఇప్పుడే, దీని టేస్ట్ చూద్దాం.
विजय चलो इसको क्या बोला आप जाओ बात करेंगे।
కాదు కాదు,
ఇది బాగానే ఉంది స్పైసీగా.
क्या हुआ जाओ उसको।
నెక్స్ట్ లూజ్ ప్రాన్స్ చెప్పాం, ఏ ప్రాన్ షేప్లో లేదేంటిది? దీని టేస్ట్ చూద్దాం.
सर उधर
బాగుంది, ఓకే బాగుంది.
బాగుందిరా.
మీరు రాసిన
ఓకే మళ్ళీ నెక్స్ట్ తందూరి. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ చూద్దాం.
సాసేనా సాసేనా సాసేనా
చాలా బాగుంది ఇది, చాలా బాగుంది. ఇది జెన్యున్గా చాలా బాగుంది. ఇది దగ్గర కూడా బాగున్నాయి, ఇది జెన్యున్గా బాగుంది.
ఏ సాసేనా సాసేనా?
మెయిన్ కోర్స్లో బటర్ నాను, అనార్కలి కర్రీ అంట, బోన్లెస్ పీసులు, మైల్డ్ స్పైసీ ఉంటుందని చెప్పారు. టేస్ట్ చూద్దాం.
ఫ్యూచర్లో హ్యాపీలో కంగారు పడతాడు.
ఆఫీస్ ఫోన్
చాలా వచ్చిందిరా.
బాగుంది, బాగుందిరా.
బాగుందా? అది తిన్నే ఫస్ట్
తిని చెప్పు. యాలక్కాయల టేస్ట్ ఏమైనా వచ్చిందా నీకు? ఎక్కువ కదా వచ్చిందా ఏమన్నా?
యాలక్కాయలు,
పసుపు పెట్టేసాడు, పసుపు యాలక్కాయలు.
పర్లేదు, అయినా సరే టేస్ట్ ఓకే బాగుంది. ఆగు, వీడియో స్పెల్లింగ్ చెప్పు మా
నీకు తెలీదు.
ఓకే అన్న, మంచిదానా?
ఒకసారి.
హలో,
రా చెప్తా.
ఫోన్ చూపి, ఫోన్ ఒకసారి ఇటు తిప్పు.
అవును,
ఎంత అయింది బిజినెస్?
అదిగో అది చూడండి, అక్కడ రీల్ ఏదో ఓపెన్ అయింది, ఫోన్ మాట్లాడుతున్నాడు.
సరే సరే అన్న, మంచిదన్నా.
వాట్సాప్ చాట్ ఓపెన్ అయింది, ఫోన్ మాట్లాడుతున్నాడు. వీడియో స్పెల్లింగ్ ఇప్పుడు చెప్పావు కరెక్టే, నువ్వు చెప్పింది చెప్పు.
సరే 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 శ్రావణి, సరే.
నైనా ఏం వచ్చేది?
ఇక్కడ లైట్ వస్తుంది, ఇంకా ఫోన్ లేదన్న.
అదే అదే
అదే రియల్
సరే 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 అయితే
ఎడిటింగ్లో తీసేస్తాలే, ఎడిటింగ్లో తీసేస్తాలే, మాట్లాడి చెప్పేసి ఎడిటింగ్లో
నువ్వు ఎంతసేపు అయినా మాట్లాడు, ఇలాగే పట్టుకుంటా.
సరే అయితే సరే ఓకే ఉంటా.
వీడియో స్పెల్లింగ్ చెప్పరా మావా.
చెప్పి ఎడిటింగ్లో తీసేస్తాలే.
ఆడు కొట్టేస్తున్నాడు ఫోన్లో. అరే చూడరా, ఫోన్లో కొడుతున్నాడా, ఫోన్లో కొట్టేస్తున్నాడు చూడు.
ఛే, నాకేం పట్టిందా నాకు?
కెమెరా ఓపెన్ చేస్తున్నాడు, కెమెరా ఓపెన్ చేస్తున్నాడు.
కెమెరా ఎందుకు ఓపెన్ చేస్తా నాకు అర్థం కాదు.
కొట్టాలంటే స్పెల్లింగ్ రావాలి కదా, కొట్టాలంటే స్పెల్లింగ్ రావాలి కదా.
నువ్వు అదే నువ్వు పని నువ్వు చేసుకో.
అరే ఆడు కెమెరా ఎందుకు ఓపెన్ చేశాడు అనుకుంటున్నావు? కెమెరాలో ఫోటో, వీడియో, పోర్ట్రేట్ అని వస్తాయి కదా.
కింద వచ్చింది కదా, ఆడు కొడతాడు వీడియో, యూట్యూబ్లో కొడుతున్నాడు వీడియో స్పెల్లింగ్.
ఎందుకు అదే యూట్యూబ్లో మన పిచ్చోళ్ళమే.
అరే మావ చెప్పు,
అసలు వీడియో స్పెల్లింగ్ రాకపోయినా అదే
హలో
చెప్పరా మరి, చెప్పు చెప్పు చెప్పు.
హలో,
అసలు నీతో నీతో తిరుగుతున్నా చూసావా, అది నేను చేసింది.
మర్చిపోయాడు మర్చిపోయాడు మళ్ళీ మర్చిపోయాడు.
బాబాయ్
రే తినండ్రా త్వరగా, మనకంటే ఏం లేదు, ఆడికి పెళ్ళయిందిరా, వెళ్ళిపోలేడు, త్వరగా తినండ్రా. కంగ దాని నుంచి కంగారు పెడుతున్నా. అందరం భోజనం చేసి బయటకు వచ్చాం. Thanks మామ, మళ్ళీ హ్యాపీ బర్త్డే.
బిల్లు కట్టింది ఎవరు? కరీం గడి.
కట్టే కట్టే నన్ను మరి కట్టేవారు ఆయన.
కాదు మామ, ఎలాగో నెక్స్ట్ బర్త్డేకి మ్యారేజ్ అయిపోయింది, ఈ బర్త్డేకి ఎంత అందరం కలిసి సెలబ్రేట్ చేసుకో.
అంతే.
నేను తోలుతారా? ఎందుకురా?
రే నీ కారు రాదు, రా బయటికి రా. ఆ వచ్చిన నేనే సైలెంట్ నుంచున్నా,
అది ఫోన్లు వస్తాయి, వంద ఫోన్లు వస్తాయి నాయన, నీ ఇష్టం.
కాదు, కార్ డ్రైవింగ్ వచ్చిన నేనే ఒకసారి తోలు మావా.
వచ్చిన నేనే సైలెంట్ నుంచున్నా. అదే రే ఆటలేదు రే
ఏంట్రా
నా దగ్గర నా రెండు ఉన్నాయి.
ఫోన్ రా.
ఉంది కదా,
ఎవరు ఫోన్ రా?
అది కాదు రే, రే ఆఫీస్ ఫోన్ రా.
ఇదేవిడిది? ఎన్ని ఫోన్లు తెచ్చావు? ఇది చేస్తారా?
సరే రే కరీంగా
తెచ్చావా అసలు ఫోను?
ఒకసారి రెస్టారెంట్ వాడికి ఫోన్ చేయండి.
తెచ్చాను కదా. నిజంగా అబద్ధం కదా, ఎందుకు అబద్ధం చెప్తాం?
ఇలా ఇక్బాల్ ఇక్కడే కదా.
ఇందాక గుర్తు కూడా చేశాడు కదా దారిలో, ఫోన్లు తీసుకున్నారా అని.
నేను గుర్తు కూడా చేసా, ఫోన్లు తెచ్చుకున్నాను, నా ఫోన్ మర్చిపోయాను, ఫోన్లు తెచ్చుకున్నారా నాన్న. రెస్టారెంట్ ఫోన్ ఫోన్
ఫోన్ చేస్తానండి.
పెట్టాలి కదా మళ్ళీ. నాకేం తెలుసు, నువ్వు ఇచ్చారు జేబులెట్ట. ఏ నాకు తెలియదు, నదీం ఇచ్చాడు.
అదే అది అదే పిల్ల పిల్ల అసలు పోలేదు, పెళ్ళయిందిరా నీకు.
నేను ఇచ్చాను మామ.
మళ్ళీ వీడియో అని చెప్పి ఆగుతున్నా, వద్దు పాత్ర అని చెప్పేస్తా.
అరే ఏం చెప్తున్నారా ఇందాకేమో ఆ పాడేమో నేను ఇచ్చాను అన్నావు, ఇప్పుడు ఈడేమో చూడు.
కాదురా, ఆయన అడిగాడు కూడా ఫోన్లు అందరూ తీసుకున్నారా అని, అప్పుడు కూడా గుర్తు రాలేదురా నీకు.
మర్చిపోయాను మామ.
ఇంకేం నడుస్తావు ఆ సెలవు నువ్వు?
పర్సనల్స్ పర్సనల్స్ అది మా మ్యాటరు. ఇంటికి బయలుదేరిపోతున్నాం. రేపు ఆగరా, రేపు హైదరాబాద్ స్టార్ట్ అయిపోతాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పుడు వరకు ఉంటాను మరి. జై హింద్.